భారతీయ సినిమా రంగంలో సంచలనం సృష్టించిన సు ఫ్రమ్ సో 1900% లాభాలతో అగ్రస్థానంలో నిలిచింది. మహావతార్ నరసింహ 1600% లాభాలతో రెండో స్థానం సాధించింది. ఈ చిత్రాలు బాక్సాఫీస్ వద్ద ఎలా రాణించాయి? పూర్తి వివరాలు చూద్దాం.
2025లో భారతీయ సినిమా రంగంలో సు ఫ్రమ్ సో అసాధారణ విజయం సాధించింది. తక్కువ బడ్జెట్తో తెరకెక్కిన ఈ చిత్రం గ్లోబల్ బాక్సాఫీస్లో 200 కోట్లకు పైగా వసూలు చేసింది. దాని కథ, దర్శకత్వం, నటన ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. మరోవైపు మహావతార నరసింహ భారీ యాక్షన్, ఎమోషనల్ కథాంశంతో ప్రేక్షకుల మనసు గెలిచింది. ఈ చిత్రం 150 కోట్లకు పైగా సంపాదించి రెండో స్థానంలో నిలిచింది. రెండు చిత్రాలు పాన్ ఇండియా స్థాయిలో ఆదరణ పొందాయి. సు ఫ్రమ్ సోలోని సామాజిక సందేశం, వినూత్న నిర్మాణం దాని విజయానికి కారణమయ్యాయి. అలాగే మహావతార నరసింహలోని భారీ సెట్లు, సాంకేతికత ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేశాయి. ఈ రెండు చిత్రాలు భారతీయ సినిమా శక్తిని ప్రపంచానికి చాటాయి. ఇవి చిన్న బడ్జెట్ చిత్రాలకు కూడా భారీ విజయాలు సాధ్యమని నిరూపించాయి. ఈ సినిమాల లాభాలు ఇతర నిర్మాతలకు స్ఫూర్తినిచ్చాయి.
నిన్న రాత్రి ఏం జరిగిందో చెప్తే మీరు నమ్మరు.
ఏమైంది రావణ?
సూపర్ స్టార్ మహేష్ బాబు సందీప్ రెడ్డి వంగాతో కొత్త సినిమా ప్లాన్ చేస్తున్నారు. SSMB 29 తర్వాత ఈ కాంబినేషన్ సెట్ అవుతోంది. ఈ భారీ ప్రాజెక్ట్ గురించి ఏమిటి హైప్? పూర్తి వివరాలు చూద్దాం.
మహేష్ బాబు, సందీప్ రెడ్డి వంగ కాంబినేషన్ సినీ ప్రియుల్లో ఉత్సాహాన్ని రేకెత్తిస్తోంది. SSMB 29 పూర్తయిన తర్వాత ఈ కొత్త చిత్రం పట్టాలెక్కనుంది. సందీప్ యానిమల్ లాంటి బ్లాక్ బస్టర్తో తన గుర్తింపు సాధించారు. ఈసారి మహేష్తో భారీ యాక్షన్ డ్రామా తీసుకొస్తారని సమాచారం. ఈ చిత్రం పాన్ ఇండియా స్థాయిలో రూపొందనుంది. మహేష్ పాత్ర ఇంటెన్స్ ఎమోషనల్ అంశాలతో నిండి ఉంటుందని టాక్. సందీప్ రెడ్డి గత చిత్రాల్లోని రా ఎమోషన్స్, యాక్షన్ సీక్వెన్స్లు ఈ సినిమాలోనూ కనిపించనున్నాయి. ఈ ప్రాజెక్టు కోసం భారీ బడ్జెట్, స్టార్ కాస్ట్ ప్లాన్ చేస్తున్నారు. షూటింగ్ షెడ్యూల్స్, లొకేషన్స్ గురించి చర్చలు జరుగుతున్నాయి. అభిమానులు ఈ కాంబినేషన్ నుంచి బాక్సాఫీస్ రికార్డులు బద్దలు కొట్టే సినిమా ఆశిస్తున్నారు. త్వరలోనే అధికారిక ప్రకటన రానుంది.
తిరిగి చూడు మనకి మనమే వన్నెన్ను నిల్లవరే.
అమెరికా చిన్న తెలుగు సినిమాలకు పెద్ద మార్కెట్ గా మారింది. మిరాయి 18.5 కోట్లు, లిటిల్ హార్ట్స్ 8.3 కోట్లు వసూలు చేశాయి. ఈ చిత్రాలు ఎలా ఆకట్టుకున్నాయి? పూర్తి వివరాలు చూద్దాం.
అమెరికాలో తెలుగు చిన్న సినిమాలు బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టిస్తున్నాయి. మిరాయి 18.5 కోట్ల గ్రాస్తో దూసుకెళ్లగా లిటిల్ హార్ట్స్ 8.3 కోట్లు సాధించింది. లోకా అన్ని భాషల్లో కలిపి 17 కోట్లు, కిష్కిందపురి 2.2 కోట్లు వసూలు చేసింది. మిరాయి హిందీ వర్షన్ ప్రేక్షకులను ఆకర్షించలేకపోయినా తెలుగు వర్షన్ అమెరికాలో భారీ ఆదరణ పొందింది. ఈ చిత్రాలు తక్కువ బడ్జెట్తో భారీ వసూళ్లు సాధించడం విశేషం. మిరాయిలోని గ్రిప్పింగ్ కథ, లిటిల్ హార్ట్స్లోని ఫన్ కంటెంట్ ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. లోక యాక్షన్ అంశాలతో ఆదరణ పొందగా కిష్కిందపురి హర్రర్ కథాంశంతో ఆకర్షించింది. అమెరికాలో తెలుగు సినిమాలకు పెరుగుతున్న ఆదరణ భారతీయ సినిమా మార్కెట్కు కొత్త ఊపిరిపోస్తోంది. ఈ విజయాలు చిన్న నిర్మాతలకు స్ఫూర్తినిస్తున్నాయి.